హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ RAMBABU, khammam real estate. మీలో ఎవరైనా జీ ప్లస్ వన్ హౌస్ కావాలి ఖమ్మంలో, రెంట్లో ఫ్యూచర్లో ఇస్తే బాగుంటుంది, ఒక హౌస్ ఉంటే బాగుంటుంది, ఎప్పుడైనా సరదాగా రావచ్చు ఫ్యామిలీతోటి, లేదంటే రెంట్లకి ఇచ్చుకోవచ్చు, జీ ప్లస్ వన్ కనీసం ఒక యాభై నాలుగు లక్షల్లో దొరికితే బాగుంటుంది అని అనుకుంటున్నారా? లేదంటే చూసారా, చాలా వెతికారా, అలసిపోయారా, ఇంకా ట్రై చేస్తున్నారా? ఒక్కసారి ఆగండి, వెంటనే సంప్రదించండి రాంబాబు ఖమ్మం రియల్ ఎస్టేట్ని. ఎందుకో తెలుసా, మీకోసం ఈ హౌస్ తీసుకురావడం జరిగింది. అది కూడా కేవలం యాభై నాలుగు లక్షల రూపాయలు మాత్రమే. అది కూడా G plus one hundred square యార్డ్స్లో. చాలా అద్భుతంగా ఉందండి హౌస్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో వీడియో మొత్తం, ఈ హౌస్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీ తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులకు వెంటనే ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే చాలా తక్కువ రేటు, రీజనబుల్ ప్రైస్ ఉంది. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడే మీరు బుక్ చేసుకోవాలి, ఇదే టైంలో బుక్ చేసుకోవాలి. ఎందుకంటే వచ్చే సంవత్సరం రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు Devarapalli, Khammam to Devarapalli greenfield highway open అవబోతుంది. ఓపెన్ అయితే రేట్లు అమాంతంగా పెరిగిపోతే మీకు హౌస్ కాస్ట్ పెరిగిపోతుంది. ఎవరైతే వంద గజాల్లో ఇల్లు కావాలి, అది కూడా జీ ప్లస్ వన్ కావాలన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి, వెంటనే రండి, చూసుకోండి, వెంటనే హండ్రెడ్ పర్సెంట్ మంచిగా బుక్ చేసుకోండి. డిటీసీపీ రేరా అప్రూవ్డ్. సో చాలా అద్భుతంగా ఉందండి వెంచర్లో మేము కట్టిస్తున్నాము. సో ప్లానింగ్ చేసుకోండి, వీడియో మొత్తం చూసి చూసి స్కిప్ చేయకుండా చూసి మొత్తం చూసి నాకు కాల్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి. ఓకే, మనం జీ ప్లస్ వన్ హౌస్ దగ్గరకు వచ్చేసాము. ఓకే, చూపిస్తున్నాను మొత్తం టోటల్గా చూడండి. సో చూసిన తర్వాత మీకు ఇలాంటి జీ ప్లస్ వన్ హౌస్ కట్టించుకోవాలి, అదేవిధంగా ఫ్యూచర్లో మనం రెంట్ పర్పస్ ఇచ్చుకోవాలి, లేదంటే మనం ఉండాలి అనుకున్న వాళ్ళు, అదేవిధంగా కట్టించుకోవాలి అనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఇది ఒకసారి మీకు లొకేషన్ హైలైట్స్ అన్నది చెప్తాను. ఇది వచ్చేసి వెంకటగిరి సర్కిల్ దగ్గర ఉంటుంది. ఖమ్మం ఖమ్మం కార్పొరేషన్ సారీ ఖమ్మం మున్సిపాలిటీలో, సెకండ్ మున్సిపాలిటీలో వెంకటగిరి సర్కిల్ దగ్గర ఉండడం జరుగుతుంది, కట్టడం జరుగుతుంది ఇది. సో దేవరపల్లి హైవే కానివ్వండి, అదేవిధంగా Kodad highway, Suryapet highway, Hyderabad highway అన్నీ కనెక్టివిటీలు జరుగుతుంది. ఇది వచ్చేసి హండ్రెడ్ యార్డ్స్ అండి. లోపల ఒకసారి చూడండి ఎలా కడుతున్నారు ఏంటో చూడండి, మొత్తం టోటల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, అదేవిధంగా వచ్చేసి మనకి మహబూబాబాద్ హైవే ఆనుకుని దగ్గరగా ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మీరు చూస్తుంది వచ్చేసి కిచెన్ అండి. Okay, hundred yards G plus one fifty four lakhs పడుతుంది కాస్ట్ వచ్చేస్తుంది మనకి. ఓకే, ఇది వచ్చే ఇదంతా కూడా వచ్చేసి కిచెన్. లోపల చూడండి. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే మనం కట్టించుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకు నచ్చినట్టుగా మనం డిజైన్ చేసుకోవచ్చు అన్నట్టు. అక్కడ హాల్ చూశారు, మళ్ళీ ఇది బెడ్రూమ్ చూస్తున్నారు. ఓకే, ఇది బెడ్రూము.
చూడండి ఒకసారి. ఓకే, ఇదేంటంటే మనకి నచ్చినట్టుగా కట్టేట్టుకుని జరుగుతుంది. చాలామంది అడుగుతున్నారు కట్టించినవి ఉన్నాయి అండ్ అడుగుతున్నారు. సో ఉన్నాయి, దాంతోపాటు అవి ఓల్డ్ హౌసెస్ ఉంటాయి అన్నట్టు, minimum six years ten years. అది కూడా సిటీలో అయితే మీకు ఏమవుతుంది, ఎక్కువగా ఎక్కువ హెవీ కాస్ట్ ఉండడం జరుగుతుంది. సో ఎవరైతే తక్కువ మనకి బడ్జెట్ ఉండాలి, అదేవిధంగా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వాలి అన్న వాళ్ళకి, అదేవిధంగా మంచి ఈఎంఐ ఆప్షన్ కావాలి అన్న వాళ్ళకి మంచి అవకాశం ఉందండి. ఓకేనా, ప్లానింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి మళ్ళీ ఇప్పుడు మనం ఏం చేసాం, మీరు ఫస్ట్ బెడ్రూమ్ చూసాను చూపించాను. ఓకేనా, ఇది మనకి సెకండ్ బెడ్రూము, ఇది వాష్రూము చూస్తున్నారు కదా, వాష్రూమ్ ఇది. ఇదంతా కూడా మీకు సింపుల్గా చెప్పాలంటే మీకు అర్థం మీకు టూ బెడ్రూమ్స్, ఓకే, ఒక mini hall, kitchen, G plus one house. Okay, ఇది ఓన్లీ యాభై నాలుగు లక్షల రూపాయలు మాత్రమే. ఇదే మెయిన్ khammamలో మనకు అంటే మినిమం ఎనభై లక్షలు తొంభై లక్షలు కూడా. అంటే ల్యాండ్ కాస్ట్ ఎక్కువ ఎక్కడ ఉంటే హౌస్ కాస్ట్ హౌస్ కాస్ట్ అనేది పెరుగుతుంటుంది. ల్యాండ్ ల్యాండ్ కాస్ట్ తక్కువ ఉంటే హౌస్ కాస్ట్ తగ్గుతుంది. సో ఇలాంటి హౌస్ మాకు కావాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. అదేవిధంగా రెంట్లు పర్పస్ కావాలన్న వాళ్ళకి మంచిగా రెంట్లు కూడా ఈ సరౌండింగ్లో కనీసం ఆరు వేలు ఐదు వేలు ఆరు వేలు రెంట్లు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి జీ ప్లస్ వన్ హౌస్ కావాలన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. చాలా ఈ ఈ వెంచర్లో మొత్తం కూడా ఇల్లు మనం కడుతున్నాం కాబట్టి సో ప్లాన్ చేసుకుని నాకు ఫోన్ చేయండి. thakkuvadaraలో మనం కట్టిస్తున్నాము. ఓకే, మీకు అనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేసి వెంటనే బుక్ చేసుకోండి. Okay, thank you so much.